శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan Astro Numerologist. ముఖ్యంగా జ్యోతిర్లింగాలు మనకు పన్నెండు జ్యోతిర్లింగాలలో ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం ఎల్లోరా, త్రయంబకేష్ జ్యోతిర్లింగ క్షేత్రం నాసిక్, భీమశంకరాలయం పూనా, మహంకాళ జ్యోతిర్లింగ క్షేత్రం ఉజ్జయిని, కాశీ విశ్వనాథ స్వామి వారణాసి. ముఖ్యంగా ఈ ఐదు జ్యోతిర్లింగ క్షేత్రాలకు నేను వెళ్ళడం జరుగుతుంది. దీంతో పాటుగా శని శంగనాపూర్, శని సింగనాపూర్ మనకు ఈ యొక్క నాసిక్ పరిసర ప్రాంతాలలో ఒక నూట ఎనభై కిలోమీటర్ల దూరం, రెండు వందల కిలోమీటర్ల దూరంలో నాసిక్ నుండి ఈ శని శంగనాపూర్ అనేది కూడా ఉంది. ప్రపంచంలో కూడా శనిని మనము శని శంగనాపూర్ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క స్వామివారి ఆశీస్సులు పొందాలి ఫస్ట్. అలాగనే నేను తాళపత్ర రహస్యాలలో చూసింది ఏంటంటే ఈ ఐదు జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకొని శని శంగనాపూర్కి వెళ్ళి యొక్క స్వామివారి శని భగవానుని యొక్క ఆశీస్సులు పొంది ఆ శని భగవానుడికి మనసులో సంకల్పం చేసుకున్నది ఏంటంటే జనవరి ఇరవయో తారీఖున శని హోమం అనేది కూడా మరి జరిపించడం జరుగుతుంది. శని హోమం పెట్టుకోవడం జరుగుతుంది. దానికి మీ అనుమతి కావాలి. శని శంగనాపూర్ ఆ యొక్క శని భగవానుడి అనుమతి కోరుకోవాలి. స్వచ్ఛందంగా చక్కగా మనసులో ఎలాంటి ద్వేషం, అహం, ఈర్ష్య, స్వార్థ బుద్ధి లేకుండా స్వామివారిని మనం అడగాలి. మన దగ్గర చేయించుకున్నటువంటి ఈ యొక్క శని హోమంలో మరి పాల్గొన్నటువంటి భక్తులకి తప్పకుండా వాళ్ళకు ఉన్నటువంటి కర్మలన్నీ తొలగించి వాళ్ళకి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కలిగే విధంగా, అలాగే మళ్ళీ ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు మళ్ళీ కుంభరాశిలోకి వస్తాడు. ఇప్పుడు వచ్చాడు కుంభరాశిలోకి. ముప్పై సంవత్సరాల కాలం పాటు వాళ్ళను ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా, ఎలాంటి అవరోధాలు కలిగించకుండా మరి శని భగవానుడిని నేను వరం కోరుకొని వస్తాను. శని భగవానుడిని సంకల్పం చేసుకొని స్వామివారి ఆశీస్సులు పొంది ఈ జనవరి ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం రోజున ఈ హోమం అనేది కూడా తలపెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అర్హులేనండి. ప్రతి పన్నెండు రాసుల వారు ఈ యొక్క హోమంలో పాల్గొనండి. ముఖ్యంగా ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేది మాత్రం కేవలం makara rashi, కుంభరాశి, మీనరాశి. ఏలినాటి శని నడుస్తుంది, అర్ధాష్టమ శని నడుస్తున్నటువంటి వృశ్చిక రాశి వారు, కర్కాటక రాశి వారు, అష్టమ శని నడుస్తున్నటువంటి కర్కాటక రాశి వారికి ఈ ఐదు రాశులకు ప్రత్యేకంగా తర్వాత మీ కుటుంబంలో ఒక్కరు కూడా ఈ శనికి సంబంధించిన రాశి వాళ్ళు ఉన్నట్టయితే ఆ కుటుంబం ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా మీరు ఈ యొక్క శని హోమంలో మీ గోత్రనామాలు పంపించవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మనస్ఫూర్తిగా మీరు బాగుపడాలని కూడా ఆ శని భగవానుడు ఆశీస్సులు తీసుకొచ్చుకుంటున్నాను. తప్పకుండా ఈ శని హోమంలో పాల్గొనండి. తప్పకుండా మీ యొక్క ఈ లైఫ్ అనేది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కలగాలని కూడా మనస వాచ కర్మేన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.